హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani vlogs twenty one. నేను ఈరోజు ఈ వీడియోలో బ్రెడ్తో హల్వా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి.
ఈ బ్రెడ్ హల్వా తయారు చేసుకోవడానికి మనం మిల్క్ బ్రెడ్ తీసుకోవాలి. పీసెస్ మిల్క్ మిల్క్ బ్రెడ్ తీసుకుని చుట్టూరు ఈ బ్రౌన్ కలర్ ఉంది కదా, వీటిని కట్ చేసి తీసేసేయాలి. బ్రెడ్ ఇలాగ సైడ్స్ అన్ని బ్రౌన్ కలర్లో ఉన్నవి తీసేసుకుని వీటిని ఇప్పుడు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బ్రెడ్ ఫోర్ పీసెస్ కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా బ్రెడ్ని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం జీడిపప్పుని బాదం పప్పుని తీసుకుని ఇలాగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనం వీటిని నెయ్యిలో ఫ్రై చేయాలి. స్టవ్ మీద కళాయి పెట్టి ఇప్పుడు నెయ్యి తీసుకుందాం. సో ఇలా కళాయిలో నెయ్యి తీసుకుని ఇప్పుడు ఈ జీడిపప్పును బాదం పప్పును మనం ఇందులో ఫ్రై చేయాలి. సో జీడిపప్పు బాదం పప్పు వేద్దాం. వేసి ఎర్రగా వేగే వరకు వేపాలి. సో జీడిపప్పు బాదం పప్పు ఎర్రగా వేగినాయి. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు ఇందులో బ్రెడ్ పీసెస్ వేద్దాము. బ్రెడ్ పీసెస్ కూడా మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇందులో ఫ్రై చేయాలి. నెయ్యి కొంచెం తీసుకుని బ్రెడ్ని ఇందులో ఫ్రై చేయాలి.
ఇలా బ్రెడ్ పీసెస్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగ అన్నీ తీసేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకా మిగిలినవి కూడా వేసుకోవాలి. మనకి ఎన్ని ఉంటాయి అన్నీ. బ్రౌన్ కలర్ వచ్చే వరకు పీసెస్ అన్నింటినీ ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద బాణలి పెట్టుకుని కళాయి పెట్టుకుని ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. మనకి స్వీట్ సరిపడినంత షుగర్ తీసుకోవాలి. షుగర్ తీసుకుని ఒక కప్పు, టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. ఇలా టూ కప్స్ వాటర్ తీసుకుని కొంచెం పాకం వచ్చే వరకు ఉంచాలి. పాకం వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు ఇది కొంచెం పాకం జిగురుగా వచ్చింది. జిగురుగా వచ్చినప్పుడు మనం ఇందులో బ్రెడ్ ముక్కలు వేసుకోవచ్చు. బయట షాప్స్లో చేసేవాళ్ళు, ఫంక్షన్స్కి అది చేసేవాళ్ళు కలర్ వేస్తారు. మనం కలర్ వేసుకోకర్లేదు. కానీ నా దగ్గర కుంకుమ పువ్వు ఉంది, కుంకుమ పువ్వు వేస్తున్నాను కలర్ కోసం, కొంచెం టేస్ట్ కోసం. వేసుకుని కలుపుకోవాలి. సో ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ బ్రెడ్ పీసెస్ ఇందులో వేసుకోవాలి. వేసుకునేలాగా కలవాలి, కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మిగతా పీసెస్ కూడా వేసుకుని కలుపుకోవచ్చు. సరిపోతుంది, పాకం కూడా సరిపోతుంది, స్వీటు సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో క్లా కాసి చల్లార్చి పెట్టుకున్న పాలు వేయాలి. బ్రెడ్ ముక్కల్ని ఇలాగా చిన్న చిన్న పీసెస్ అయ్యేలాగా మనం వాటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కాసి చల్లార్చి పెట్టుకున్న పాలు వేయాలి. పాలు ఎందుకు వేస్తున్నామంటే కొంచెం టేస్ట్గా ఉండడానికి, అదేవిధంగా ముక్క కూడా కొంచెం మెత్తగా అవ్వడానికి కూడా మనం ఈ పాలని వాడతాము. కొంచెం బాగా అన్నీ మెత్తగా అయ్యే వరకు కొంచెం మనం కలుపుతూ ఉండాలి. ఇలా మెత్తగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మెత్తగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు పీసెస్ని ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత యాలకుల పౌడర్ కూడా కొంచెం వేయాలి. వేసి మళ్ళీ మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. బ్రెడ్ హల్వా మనకి ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో బ్రెడ్ ప్యాకెట్స్ ఉంటాయి. సో వెరైటీగా ఒక్కొక్కసారి ఇలా బ్రెడ్ హల్వా చేసుకుంటే బయట కొనుక్కునే స్వీట్స్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలకి ఇష్టపడతారు, తినడానికి ఇష్టపడతారు. బెంగాలీ స్వీట్స్ కన్నా ఈ బ్రెడ్తో చేసిన స్వీటు పిల్లలు ఇష్టపడతారు. సో ఇంట్లో ట్రై చేయండి బ్రెడ్ హల్వాని, వస్తుంది, బాగా వస్తుంది. టైం టేకింగ్ కూడా ఎక్కువ ఉండదు, చేసేసుకోవచ్చు, ఈజీగా చేయొచ్చు.
ఓకే, బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. ఒక బ్రెడ్ ప్యాకెట్కి ఇంత హల్వా వచ్చింది. ఒక బ్రెడ్ ప్యాకెట్ వేసుకుంటే ఇంత హల్వా చేసుకోవచ్చు మనం.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.